జై జై మాతా, భారత్ మాతా, భారత్ మాతా కీ జై.
హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. एक टमाटर कच्चा है, एक टमाटर कच्चा है, एक टमाटर कच्चा है। जय जय माता, जय जय माता, जय जय माता।
హిందూ ఐక్యత, హిందూ ఐక్యత.
మొన్న కాశ్మీర్లో జరిగిన కేవలం హిందువులపై జరిగిన ఉగ్రవాద దాడిని నిరసిస్తూ ఆర్యవైశ్య సంఘం నుంచి ముక్త కంఠంతో వాళ్ళకి నిరసన తెలుపుతున్నాము. జై హింద్.
జై హింద్.
జై హింద్.
ఓకేనా? మళ్ళీ
హిందువులపై దాడిని
జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఈ సంఘటనకు చాలా అందరము బాగా బాధిస్తున్నాము. ఇలాంటి మళ్ళీ జరగకుండా చూసుకోవాలని అందరినీ ప్రార్థిస్తున్నాము. జై హింద్. జై హింద్. చింతిస్తున్నాము. మరియు ఈ కేంద్ర ప్రభుత్వం అందరి దీనిపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. జై హింద్.
జరిగిన సంఘటనకు బాగా చింతిస్తున్నాము. ఇటువంటి ఇటువంటి సంఘటన మళ్ళీ తిరిగి జరగకుండా కేంద్ర ప్రభుత్వము చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఆర్యవైశ్య సంఘం తరపున ఇది మా చిన్న నివాళి.
జై వాసవి. కేవలం హిందూ వారిపై ఇలా దాడి చేయడం అనేది చాలా ఘోరమైన విషయం. ఇలాంటివి ముందు ముందు ఏం జరగకుండా కేంద్రం ఖచ్చితంగా దీనిపై కఠినమైన చర్య తీసుకోవాలని కోరుకుంటూ మా ఆర్యవైశ్య సంఘం నుంచి
వారి వారి
చిన్న విన్నపం.
జై వాసవి. మొన్న ఇటీవలే మన భారతదేశంలో ఉగ్రవాద దాడి చేయడం హేయనీయం. ఇట్టి చర్యను మేము ఖండిస్తున్నాము. ఇది మన ఒక్కరి సమస్య కాదు, దేశ సమస్య. ఇట్టి సమస్యపై పోరాడడానికి కేంద్రానికి భారతదేశం అంతా మద్దతు ఇస్తుంది. ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా కేంద్ర ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము. అందులో మృతి చెందిన వారికి మా సంఘం తరపున నివాళులు అర్పిస్తున్నాము.
కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడిని యావత్ ప్ర మన భారతదేశం కాదు, యావత్ ప్రపంచం ముక్తకంఠంతో ఖండిస్తుంది. వారికి మన మెట్పల్లి పట్టణ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు నివాళులు అర్పించడం జరుగుతుంది. ఉగ్రవాదులు చేసిన ఘటన ఏమైనా చర్య, వాళ్ళు ఒక అందరినీ చంపలేరు, కేవలం హిందువులను మాత్రమే టార్గెట్ చేసి చంపడం అనేది దారుణం. వాళ్ళు హిందువులు ఎవరైతే ఉంటారో వాళ్ళను ఐడెంటిఫై చేసుకొని మరీ చంపిండు. ఇది బతకడం చేసిన ఒక మత మతం మీద జరిగిన హత్యగా భావించవచ్చు. ఇలాంటి చర్యలు జరగడం హేయమైన చర్య.
జై వాసవి. మొన్న జరిగినటువంటి కాశ్మీర్ దగ్గర ఏదైతుందో పెహల్గా గ్రామంలో మన రాష్ట్రం కాదు దేశం నలుమూల నుంచి ఎంతోమంది టూరిస్టులు ఎప్పుడైతే ఆర్టికల్ త్రీ సెవెంటీ అయిందో ఆ తర్వాత ఎంతోమంది విహారయాత్రకు ఇండియాలో ఒక స్విట్జర్లాండ్ ప్రదేశంగా భావించి చాలామంది యాత్రికులు వెళ్తున్నారు. సో ఈ మధ్యలో మొన్న జరిగిన ఈ ఉగ్రదాడి ఏదైతుందో అమెరికన్ వైస్ ప్రెసిడెంట్ వచ్చినప్పుడు కావచ్చు, తర్వాత అందరిలో ఇది ఒక భయం కల్పించాలి, వాతావరణంలో ఇబ్బందులు కలిగించాలన్న ఉద్దేశంతో మొన్న ఉగ్రవాదులు దాడి చేశారు. దానికి మన హిందువులమే కాదు, రాష్ట్రం, దేశం నలుమూలల నుంచి కూడా ఎవరైతే చనిపోయిన మృతులు ఉన్నారో, ముప్పై మంది దాకా దాదాపు చనిపోయారు. వాళ్ళందరికీ సంతాపంగా ఈరోజు మన మెట్పల్లి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నివాళులు అర్పిస్తూ చిన్న ర్యాలీ చేయడం జరిగింది. జై వాసవి.
అవి చేసేసి.